ఏమీ తెలియకపోయినా ప్రేమ ఉంటే చేసినది ఉపకారంగా స్వీకరిస్తాడు. నాయనార్లు అరవై మూడు మంది నాయనార్లు, అందులో తిరు నీలక తిరు నీలనక్క నాయనార్ అని ఒక నాయనార్. ఆయన మహాభక్తుడు, శివభక్తుడు. శివుడికి అభిషేకం చేసి శివలింగాన్ని అంతటినీ తుడిచి పూజ చేసి పంచాక్షరి జపం చేస్తున్నాడు. ఇంతలో శివలింగం మీద పెద్ద సాలెపురుగు పాకుతోంది. ఆయన భార్య అటుగా వెడుతూ చూసింది. అరే రే రే సాలెపురుగు పాకుతోంది శివుడి మీద అంది ఆవిడ. శివలింగం అనలేదు ఆవిడ, శివుడు అంది. శివుడి మీద పాకుతోంది, ఒళ్ళు దురదొస్తుంది. ఆయుర్వేదంలో సాలెపురుగు విషక్రిమి, దాని యందు చాలా గొప్ప విషం ఉంటుంది. అందుకని ఆవిడ గబగబా సాలెపురుగుని తోసేసి, అమ్మ చూడండి ఒంటి మీద దద్దురొస్తుందేమో ఏదైనా కుట్టింది అనేటప్పటికి ఉమ్ము రాసేస్తుంది, ప్రథమ వైద్యం. అలా ఆవిడ చేతి నిండా తూ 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 అని ఉమ్ములేసుకుని శివలింగానికి రాసేసింది. ఆ తిరు నీలనక్క నాయనార్ కళ్ళు తెరిచి చూశాడు. ఆవిడ తూ తూ అంటే ఏం చేస్తోందని ఆవిడ శివలింగానికి రాసేసింది. ఆయనకి ఎక్కడలేని ఆగ్రహం వచ్చింది. నువ్వు ఇవాళ నుంచి ఇంట్లోకి రావద్దు, ఇంటి వెనక ఉన్న ఇంట్లో ఉండు, నువ్వు ఇహ పూజా మందిరంలోకి వచ్చి నాకు ఏ ఏర్పాట్లు చెయ్యొద్దు, నేనే వండుకుని నైవేద్యం పెట్టి నేను పూజ చేసుకుంటాను అన్నాడు. శివాపచారం జరిగిందని అని బాధతో వెళ్ళాడు, పడుకున్నాడు. నిద్రపోతుంటే పరమేశ్వరుడు కల్లోకి వచ్చాడు. నాయనార్ చూశావా, నా ఒళ్ళంతా చూశావా, సాలెపురుగు నువ్వు కళ్ళు మూసుకుని పంచాక్షరీ జపం చేశావు, నా ఒళ్ళంతా పాకింది, నా ఒళ్ళంతా దద్దుర్లు వచ్చాయి. నాకెక్కడ దద్దుర్లు రాలేదో తెలుసా? ఎక్కడ నీ భార్య శివలింగం శివుడే అని నమ్మి, శివుడి మీదే సాలెపురుగు పాకుతోందని నమ్మి, శివుడికి దద్దురెక్కుతుందని భావించి సాలెపురుగుని తీసి ఉమ్ము రాసేసిందో భక్తి ఉన్మాదంలో అక్కడ దద్దురెక్కలేదు, మిగిలినవన్నీ దద్దుర్లెక్కాయి. నీకు కష్టం అనిపించింది, నాకు ఆవిడ భక్తి కనపడింది, వెళ్ళి నీ భార్య కాళ్ళ మీద పడి తీసుకురా అన్నాడు. శివుడికి క్షమార్పణ చెప్పి తిరు నీలనక్క నాయనార్ భార్య కాళ్ళ మీద పడి ఇంట్లోకి తీసుకొచ్చాడు. ఆయనకి కావలసింది ప్రేమ ఉంటే ఉపచారంతో సంబంధం లేదు. ఉపచారాలు ఇన్ని చేసి ప్రేమ లేకపోతే ఆయనకు అక్కర్లేదు. ఇది గమనించకపోతే, జీవితంలో ఎప్పటికీ తెలియకపోతే జడమతి. కాబట్టి శంకర భగవత్పాదులు ఆ శ్లోకాన్ని అంత అద్భుతంగా ఆవిష్కరణ చేస్తూ, దేనికి పూజ చేస్తున్నావో, దేనికి నువ్వు కృతజ్ఞతగా ఉండాలో, ఈశ్వరుడితో నీ జీవితాన్ని ఎలా సంబంధం పెట్టుకోవాలో నువ్వు తెలుసుకో అంటూ మనకిచ్చినటువంటి అద్భుతమైన శ్లోకం జగద్గురు స్థాయిలో. దాన్ని అర్థం చేసుకున్నాడు చేసుకున్ననాడు శంకరాచార్యుల వారి యొక్క అనుగ్రహ రూపంగా మనకి ఆ జడత్వం పోయి పరమేశ్వరుణ్ణి నిండు మనసుతో ఆరాధించి ఆయనతో అనుబంధాన్ని ఏర్పరచుకొని తరించగలిగిన శక్తి వస్తుంది. మనం ఐదు అడుగులేస్తే ఈశ్వరుడు నూరు అడుగులేసి మన వైపుకు వస్తాడు. అది ఒక్క మనుష్య జన్మలోనే సాధ్యం, ఆ ప్రేమ పెంచుకోవడం.